రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు సంపల్లి విలేజ్, నిజామాబాద్ జిల్లా, మన మల్లేష్ రైతన్న ఫీల్డ్లో ఉన్నాము. వీళ్ళు వరి పంటకి, మామిడి పంటకి, వివిధ పంటలకి మన సమగ్ర పోషక యాజమాన్యం వాడాడు. ఏ విధంగా వాడాడు, లాభాలు ఏ విధంగా పొందాడు అని చెప్పేసి రైతు మాటల్లో విందాం. సార్ చెప్పండి సార్.
మేము సారు వాళ్ళు చెప్పినట్లు ఎరిస్ కంపెనీ వాళ్ళది వా ఈ యొక్క మందులు వాడడం జరిగింది యాసంగిలో. యాసంగిలో మేము ఏ రకం అంటే RNR రకం వేసినాము. అయితే మేము అంటే స్టార్టింగ్ నుంచి నార్మడి నుంచి స్టార్టింగ్ నుంచి ఈ ఈ పోషకాలు అన్నీ అందించడం వలన మాకు RNR యాసంగిలో మాకు ముప్పై నాలుగు క్వింటాల దిగుబడి వచ్చింది. అయితే వేరే వాళ్ళకు RNR కానీ ఇప్పుడు ఇంకా వేరే ఇది రకం వాళ్ళకైతే ముప్పై క్వింటాలు వచ్చింది, మాకు నాలుగు క్వింటాలు ఎక్కువ వచ్చింది. అది మాకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి అదేవిధంగా దానికి కాకుండా మామిడికి కూడా వాడినాము. మామిడికి కూడా మంచి దిగుబడి వచ్చింది. మంచి కాయ సైజు, కాయ అంత గాలి అంత వర్షాలు పడుతున్నా కానీ కాయ రాలకుండా గట్టిగా ఉండడం వల్ల కూడా మంచి దిగుబడి వచ్చింది మామిడి. మరి ఈ యొక్క ఎరిస్ వాళ్ళది మరి ఇప్పుడు కూడా ఈ పంటకు కూడా మేము వాడడం జరుగుతుంది. ఇది ఇది ఒకటే దఫా మేము బురదలు వేసినాము మందులు, మళ్ళీ ఇంకా ఏమీ లేదు. పదిహేను రోజులు పదహారు రోజులు అవుతుంది నాటు వేసి. మరియు ఈ ఈ సంవత్సరం కూడా మంచి దిగుబడి చేయాలని అనుకుంటున్నాము. సారు చెప్పిన సారు వాళ్ళ చెప్పినట్లు మేము వాడుతున్నాము. మరి ఇంకొక సస్పెన్స్ ఏంటంటే నేను యాసంగి వాడడం వలన మేము మా నాన్నలు ముగ్గురు అన్నదమ్ములు. అయితే వాళ్ళు ఏం చేసిందంటే ముగ్గురికి సమానంగా ఉంటుంది భూమి. అయితే మాకు వెళ్ళడం అంటే ఒకే కటింగ్ వచ్చేసరికి వరి కటింగ్ వచ్చేసరికి ఒకటేసారి వచ్చి మిషన్ కట్ చేస్తే మాకు ఎక్క వెళ్ళడం ద్వారా మాకు ల్యాండ్ ఎక్కువ ఉంది ఎక్కువ ఉంది ఎక్కువ ఉంది అని మాకు ఈ ఎండాకాలం పంట అయిపోయినాక కొలవడం జరిగింది. కొలిస్తే మాకే ఇంకొక ఆ ఒక ఇషడు తక్కువ వచ్చింది, వాళ్ళకి మాకే వచ్చింది. అంటే పంట దిగుబడి ఎక్కువ వచ్చిందని మా మా పాలోళ్ళంతా అనడం వల్ల మాకే అసలు ఇంకా ఒక ఇషడు కలిసి వచ్చింది భూమి. మరియు ఈ యొక్క మందులు మాత్రం మంచి రిజల్ట్ బాగున్నాయి, మంచి దిగుబడి ఉంది, మంచి సక్సెస్లో ఉన్నాయి. మళ్ళీ పెట్టుబడి కూడా సింపుల్, ఫస్ట్ ఒక క్రాప్కే పెట్టుబడి అవుతుంది, తర్వాత మొత్తము అసలు ఫర్టిలైజర్స్ కూడా తక్కువనే, మంచిగా ఉంది, పోషకాలు మంచిగా అందుతున్నాయి, పంట దిగుబడి కూడా బాగుంది సార్.